ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి ఇప్పటిదాకా మేము వచ్చినాము సేవ కూడా ఇప్పటికి మార్పు వచ్చింది వచ్చింది లడ్డులో మార్పు వచ్చింది కూడా కొంచెం మార్పు వచ్చింది అసలు లడ్డు కాడ స్పందించకపోతుండే ఒక ఇద్దరికి ఇస్తున్నారు లేచి వెళ్ళిపోదురు ఆ మెంబర్ అని కౌంటర్ మూసుకుంటారు చాలా ఇబ్బంది పడుతుండే జనాలు అప్పుడు కానీ ఇప్పుడు అయితే ఏమనిపిస్తలేదు అట్లా ఇప్పుడు మంచిగా ఉంది ఇప్పుడు మంచిగా ఉంది శ్రీవారి లడ్డు అంత పవిత్రమైంది మీరు సేవ కూడా వస్తా ఉంటున్నారు అంత పవిత్ర లడ్డు కలిసి జరిగినప్పుడు ఒక శ్రీవారి మీరు అప్పుడు ఎలా కానీ ఆ భగవంతుడు ఎవరు నిలిచిపెట్టాడు ఎక్కడైతే తప్పు జరుగుతుందో అక్కడ పనిష్మెంట్ తప్పక జరుగుతుంది శ్రీవారి దగ్గర రాజకీయాలు చేయడం ఎలా అనిపించింది చాలా రాజకీయం జరిగింది ఆ ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు గానీ ఈ మాకు ఫిర్యాదు బాక్స్ వల్ల ఏంటి అన్నారు కానీ ఎవరు పట్టించుకోలేదు కానీ లడ్డు దగ్గర చాలా మార్పు వచ్చింది ఇదివరకు లడ్డుకుంటారు దగ్గర ప్రజలు బాగా ఇబ్బంది పడుతుంది ఎందుకంటే మేము సేవకొచ్చి వచ్చి చూసినాం కదా ఒక పది మందికి ఇద్దరు కౌంటర్ మూసుకుని వెళ్ళిపోతున్నారు టిఫిన్ చేసి వస్తామని చాయ్ తాగొస్తామని ఒక దగ్గర ఒక కౌంటర్ లో ఒకటిస్తుండీ లడ్డు ఇంకొక కౌంటర్ రెండు ఇస్తుండ్రు ఇదేంటి అంటే మేము అట్లనే ఇస్తాం లేకుంటే పీకు అట్లా మాట్లాడుతుండ్రీ దూరం మరి ఇప్పుడు దూరం మంచిగా ఉంది సంతోషంగా ఇప్పుడు మంచిగా